Hi friends, welcome to my channel Ramadevi's Colourful Life. Summer ఈసారి సమ్మర్లో అండి vadiyalu చేసుకుంటాం కదా మనం. సమ్మర్లో నేనైతే vadiyalu చేశాను. vadiyalu అంటే ఇవి శబ్దానాలను, శబ్దానాలు అంటే సగ్గుబియ్యం అంటారు కదా, సగ్గుబియ్యం బియ్యం పిండితో చేశానండి. సమ్మర్ అయిపోలేదండి, కాకపోతే మనకు తొందరనే వర్షాలు పడుతున్నాయి. మళ్ళీ సమ్మర్ వస్తుంది, మళ్ళీ కొంచెం ఎండలు వచ్చినప్పుడు మనం చేసుకోవచ్చు. నేనైతే ఎండ బాగా వచ్చినప్పుడే చేశాను. వీడియో పెట్టేసరికి కొంచెం లేట్ అయిందండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే రెండు గిన్నెల పిండికి అంటే రెండు గిన్నెల పిండి తీసుకున్నా. ఫస్ట్ అయితే ఒక గిన్నె చేశానండి. చూడండి, ఒక గిన్నె పిండి తీసుకున్నాను. ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకొని నైట్ నానబెట్టుకున్నాను. సబ్బు సగ్గుబియ్యం ఒకటే నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత అవైతే గ్రైండ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం కొంచెం హాట్ హాట్గా చేశానండి. కొన్ని హాట్గా చేశాను, కొన్ని హాట్ లేకుండా ఓన్లీ సాల్ట్ వేసి జీలకర్ర వేసి చేశాను. చూడండి, నేనైతే హాట్గా చేసిన పచ్చిమిర్చి, కొంచెం అల్లం, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండి అయితే కలుపుకోవాలి. ఉప్పు కొంచెం జీలకర్ర కూడా వేయాలండి ఇందులో. కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. బరక బరక చూడండి, నేనైతే ఎట్లా చేస్తానో అట్లాగే చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు కొంచెం జీలకర్ర పిండిలో కూడా వేసుకోవాలి మనం. చూడండి ఫ్రెండ్స్, నేనైతే పిండిని ఒక గిన్నెకి ఏడు గిన్నెల వాటర్ వేసానండి. ఒక ఒక గిన్నె పిండికి ఏడు గిన్నెలండి. వాటర్ మసిలేటప్పుడు దానికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అయితే కొంచెమే పడుతుందండి, అప్పడాలల్లా చాలా పడదు, చాలా చాలా తక్కువ పడుతుందండి. మనం ఒక గిన్నె పిండికి అయితే ఒక ఒక రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఏడు గిన్నెల నీళ్ళు పోసారండి, ఏడంటే సెవెన్ గిన్నెలు. తర్వాత ఈ సగ్గుబియ్యం కూడా నేను గ్రైండ్ చేసుకున్నాను. దాంట్లో నానబెట్టుకున్నాం కదా, ఒక గ్లాస్ వాటర్ వేసి అయితే దాన్ని లెక్క పెట్టొద్దు మనము. చూడండి, సగ్గుబియ్యం అయితే ఫస్ట్ మనం ఎసరు అయితే పెట్టుకున్నాం కదా, రెండు గిన్నెలు పిండిలో కలిపానండి వాటరు, ఐదు గిన్నెలు ఇందులో పోసాను. ఎసరు ఎసరు పెట్టాను. ఎసరు మరిగిన తర్వాత చిల్లి పేస్ట్ అవన్నీ వేసుకున్న తర్వాత సగ్గుబియ్యం అయితే మనం బర గ్రైండ్ చేసుకున్న సగ్గుబియ్యం ఫస్ట్ వేసుకోవాలి. కొంచెం తుక్క తుక్కాన్ని ఉడికేటప్పుడు అలాగే ఈ పిండి కలుపుకున్నాం కదా, నేనైతే ఎట్లా కలిపానో అట్లా కలపండి. బాగా చిక్కగా కలపొద్దు పిండి, బాగా జారుగా కలపాలి, జారు జారుగా కలపాలి అండి. చూడండి, మజ్జిగ టైప్లో కలపాలి, చిక్కటి మజ్జిగ టైప్లో కలుపుకొని మనమైతే ఎసరు మసలగానే వేసుకొని కలుపుకోవాలండి.
ఏ సెవెన్ గిన్నెలు పోయండి. సెవెన్ గిన్నెలు అయితే కరెక్ట్ సరిపోతుంది మనకి వాటరు. రెండు గిన్నెలు పిండిలో పోసి కలపాలి, ఐదు గిన్నెలు అయితే ఎసరు పెట్టుకోవాలి. అట్లయితే మనకు కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉడికియాలి స్టవ్ పైన. ఎందుకంటే ఉడికిస్తే మనకు మంచిగా వస్తాయండి appadalu, పగలకుండా మంచిగా వస్తాయి. ఒక గిన్నె పిండికి ఎంత పెద్ద గిన్నెడు పిండి అయింది చూసుకోండి. చాలా అయితే పోయొద్దు. నేనైతే ఈ రెండు గిన్నెలలో ఫస్ట్ అయితే సాదా అండి, సాదా అంటే ఓన్లీ జీలకర్ర సాల్ట్ వేసి చేశాను. ఇదైతే కలిపి పెట్టుకున్నాను. మళ్ళీ తర్వాత గిన్నెలో ఉడికేది మాత్రం చిల్లీ పేస్ట్ వేసానండి. పచ్చిమిర్చి పేస్ట్ వేసిన తర్వాత అవి ఒకటి అవి ఒకటి ఇవి ఒకటి చేశాను నేను, రెండు రకాలు చేశాను అనమాట. చూడండి ఎట్లా పొంగుతుందో, అట్లా పొంగాలి, అలలు వచ్చినట్టుగా పొంగాలి అండి. అలలు వచ్చి ఇట్లా వెనుకకు పోతాయి చూడండి, అవి అట్లా అవుతూ ఉంటుంది, లోపలికి పోతూ ఉన్నాయి చూడండి. అవి అట్లా అయితే పిండి మాత్రం ఉడకాలి ఖచ్చితంగా. ఉడక ముందు అయితే తీయొద్దు, ట్వంటీ మినిట్స్ ఖచ్చితంగా ఉడకబెట్టాలి. దగ్గర పడుతుంది కానీ ఇలా దగ్గర అంటే మొత్తం దగ్గర ఏం పడదు మనకి. ఇట్లా గంటతోని వేసుకుంటే మంచిగా జారుగా వస్తుంది. చూడండి, నేనైతే బిల్డింగ్ పైన చిన్న చిన్నగా వేసుకున్నాను చిన్న గంటతోని. ఎందుకంటే పెద్దగా వేసుకుంటే మనకి అవి ఆయిల్ చాలా పడుతుంది, చాలా ఆయిల్ అయితేనే మనకి వేంపుకో వస్తుంది. ఇట్లయితే మనం కొంచెం ఆయిల్ వేసుకొని కూడా వేయించుకోవచ్చు. పిల్లలు ఎప్పుడన్నా కావాలన్నా కూడా కొంచెం ఆయిల్ వేసి అప్పటికప్పుడు వేయించేయచ్చు. కానీ చాలా చాలా టేస్ట్ ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, నేనైతే బిల్డింగ్ పైన వేసాను. రెండు రోజులల్లో మొత్తం ఎండినాయండి. రెండు రోజులు టైం పట్టింది. ఒక రోజు అయితే మంచిగా ఆరిపోయినాయి, తర్వాతకి మళ్ళీ ఇంకొక రోజు కూడా ఆరినాయి. చూడండి, చిన్న పాపలు కూడా వేసుకోవచ్చు, చిన్న పాపలు కూడా వేయచ్చు మనకు. మంచిగా ఎండ వచ్చిందండి. నేను వేసినప్పుడైతే ఎండ మాత్రం బాగుంటేనే వేయాలి, కొంచెం కొంచెం ఎండలో అయితే వేయలేము. ఎందుకంటే అవి తొందరగా ఎండవు ఫ్రెండ్స్. మీరు కొంచెం ఎండ వచ్చింది కదా అని చెప్పేసి పోసుకుంటే ఎండవు. ఫ్యాన్ గాలికి కూడా ఎండుతాయి అది ఇది అని అంటారు, కానీ అట్లా ఎండవండి. ఎండ మాత్రం బాగుండాలి, వస్తుంది ఎండ. ఈ మే నెల మొత్తం ఎండ వస్తుంది. అప్పుడైతే చూడండి, ఇగో టూ డేస్ పట్టిందండి ఇలా ఎండేసరికి. అసలు కనిపిస్తున్నాయా? మనం కాటన్ శారీ మీద అయితే వేసాను. కాటన్ శారీ వేసేటప్పుడు తడుపుకొని వేసుకొని మనం appadalu వేసుకోవాలి. నేను ఫస్ట్ చెప్పడం మర్చిపోయాను. ఫస్ట్ అయితే చీర తడిపిన తర్వాతనే దానిపైన appadalu వేసుకోవాలి, మంచిగా వస్తాయి. ఇప్పుడు చూడండి మొత్తం అయితే కనిపిస్తున్నాయా? అసలు చీర మీద కనిపించట్లేదు కదా, అట్లనే అనిపిస్తుంది. మనమైతే ఇంట్లోకి తీసుకొచ్చుకొని వెనకాల మొత్తం వాటర్ చల్లుకోవాలి. చూడండి నేను చూపించిన విధంగా మీరైతే ఈ చీర వెనుకకు తిప్పుకోవాలి. వెనుకకు తిప్పుకొని కాటన్ శారీ వెనుకకు తిప్పిన తర్వాత వాటర్ చల్లి నానబెట్టాలి. ఒక టూ త్రీ మినిట్స్ అట్లా చల్లి పెట్టాలి. అప్పుడు మనకు appadalu మంచిగా ఈజీగా వస్తాయండి, పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా చాలా బాగా వస్తాయండి. అవి ఎట్లా తీస్తారో ఏమో అనేసి అనుకుంటారు. చూడండి భయపడతా ఉంటారు. నానిపోయినాయండి. అప్పుడు అన్నీ పైకి లేస్తాయి, వాటర్ వేయగానే పైకి లేస్తాయండి. చూడండి వాటర్ వేసుకున్న తర్వాత చీరనైతే అటు ఇటు ఇద్దరు పట్టుకోవాలండి. ఇటు అటు మొత్తం వాటర్ చల్లుకోవాలి మంచిగా. వాటర్ అయితే జాగ్రత్తగా చల్లుకోవాలి, బాగంటే బాగా కాకుండా మంచిగా చీర తడిసే విధంగా చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత చీర మాత్రం అటు ఇటు పట్టి గుంజాలండి. ఇట్లా పట్టి ఇట్లా గుంజాలి. గుంజితే మొత్తం పైకి లేస్తాయి అన్నీ. చూడండి ఎట్లయితే గుంజుతున్నామో ఇద్దరము, మీరు కూడా అదే విధంగా గుంజాలి చీరను. చీరని ఇట్లా గుంజుకుంటే చూడండి ఎట్లా పైకి లేచినాయో అన్నీ మనకైతే ఈజీగా వస్తాయి. చూడండి అగో ఇలా ఇలా దులుపగానే అన్నీ దగ్గరకు వస్తున్నాయి. చూడండి ఎంత ఈజీగా వచ్చాయో, పర్ఫెక్ట్గా వస్తాయండి. మనం షాప్లో కొనుక్కున్న వాటికంటే చాలా టేస్ట్ ఉంటాయి. మనం ఇంట్లో చేసుకుంటే మన ఆనందం వేరే ఉంటుందండి. మేమైతే ఇన్ని appadalu చేసుకున్నాం కదా అనేసి మన ఆనందం మనకు బాగుంటుంది. కొనుక్కొచ్చుకుంటే అప్పటి మందమే సరిపోతాయండి, ఒక రోజుకి రెండు రోజులకి సరిపోతాయి. మనం ఇంట్లో చేసుకుంటే మాత్రం వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, వన్ ఇయర్ వరకు ఉంటాయండి. వర్షం పడుతుంటే మనం పప్పుచారు చేసుకున్నా కూడా, ఏదన్నా చట్నీ చేసుకున్నా, పప్పుచారు చేసుకున్నా, ఏ కర్రీ చేసుకున్నా కూడా కొన్ని appadalu అయితే వేయించుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. అన్నం ఒక ముద్ద ఎక్కువనే తినబుద్ధి అవుతుంది appadalu పెట్టుకొని తింటే. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, నేను చూపించిన విధంగా అయితే ట్రై చేయండి. చూడండి వేయించితే ఎంత బాగా వేగుతున్నాయో, ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో మీకు చూపించడానికే నేను వేయించానండి. ఎందుకంటే ఇంత ఆయిల్ పోసి వేయించిండ్రని అనుకోకండి. నేనైతే కారబిళ్ళలు చేశానండి. ఆర్డర్ వస్తే నేను రెండు కేజీలు కారబిళ్ళలు చేశాను. అలాగే మీకు కూడా వేయించి చూపెట్టడం కోసమని, వీడియో కోసమని వేయించాను ఫ్రెండ్స్. చూడండి చిన్న చిన్నగా చిట్టి చిట్టి appadalu ఎంత బాగున్నాయో, షాప్లో కొనుక్కున్న వాటిలాగానే ఉంటాయండి. షాప్లో కంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఇంట్లో వేసుకుంటే చాలా బాగుంటాయి. చూడండి ఎట్లా ఎంత పర్ఫెక్ట్గా ఏగిపోయినాయో.
ఎంత తెల్లగా ఎలా ఉన్నాయో చూసారా ఫ్రెండ్స్. మనం ఇంట్లో చేసుకుంటే మన ఆనందమే వేరు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడంటే అప్పుడు వాళ్ళకి వేయించి పెట్టచ్చు. సో ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.